Hi friends, welcome to T N S Properties. ఈరోజు ఒక two hundred square yard open plot సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకి గాజులరామారం దగ్గర ఉంది. గాజులరామారం, కూకట్పల్లి గాజులరామారం దగ్గర ఉంది. గాజులరామారం రెండు వందల గజాలు, two hundred square yard, regular registration, clear title, bank loan eligibility ఉంది. మనం చూస్తున్నది plot thirty into sixty dimension, ముప్పై ఇంటూ అరవై డైమెన్షన్ అండి. సో Regular registration. మనకి మెయిన్ రోడ్డు కూడా ఒక thirty sorry three hundred meters మాత్రమే ఉంటుంది. మెయిన్ రోడ్డు కూడా ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. Regular registration, Clear Title, వెంచర్లో ఉంది. చుట్టూ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో Bank loan eligibility ఉందండి. Clear title, regular registration, thirty into sixty dimension అండి. ఈస్ట్ ఫేసు, తూర్పు ఫేసు, ఈస్ట్ ఫేసు, ముప్పై ఇంటూ అరవై dimension, full L R S paid, bank loan eligibility ఉంది. Clear Title, లింక్ డాక్యుమెంట్స్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. సో మనకి ఇది ఎగ్జాక్ట్గా మనకి గాజులరామారం దగ్గర ఉందండి. మెయిన్ రోడ్డుకు త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. Regular registration అండి. Clear title, thirty thirty feet roads ఉంటాయి. మీరు చూడొచ్చు, thirty feet roads ఉంటాయి. కాస్ట్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. పర్ స్క్వేర్ యార్డ్ నెగోషియేషన్ ఉంది స్లైట్లీ. డెబ్బై ఐదు వేలు స్లైట్లీ నెగోషియేషన్, పేమెంట్ మేకింగ్ బట్టి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, పింగ్ చేయండి, వాట్సాప్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Two hundred square yard, east face, thirty into sixty dimension, Gajularamaram, regular registration, clear title ఉంది. Thanks for watching T N S Properties. Thank you so much.